కోరుచున్నాం.
ఈ పూర్వ విద్యార్థుల సమ్మేళన కార్యక్రమ నిర్వాహకులైన పూర్వ విద్యార్థులకు, ఈ సమావేశానికి హాజరైనటువంటి సహపాఠి ఉపాధ్యాయులందరికీ రాబోయే నూతన సంవత్సరానికి అడ్వాన్స్ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈనాడు ఈ కార్యక్రమము ఏర్పాటు చేయడం అనేది మరి నాకు కొంత ఆశ్చర్యాన్ని కలిగించింది. కారణం ఏమంటే, ఇప్పుడు మనం చూస్తున్నాము, ఇది దాదాపు ప్రాచీన కాలం నుంచి వచ్చేటువంటి ఆనవాయితీ. కాకపోతే ఇప్పుడు ఉండేటువంటి నవనాగరిక ప్రవాహంలో కొట్టుకుపోతున్నటువంటి ఇప్పుడు ఈ ఈ సివిల్ ఇప్పుడు ఉన్నటువంటి ఈ జనరేషను మరి పాత విషయాలను వాటి యొక్క విలువను తెలుసుకొని ఇటువంటి కార్యక్రమాలు ఏర్పాటు చేయడం అనేటువంటిది మరి ఎంతో ముదావహము. ఈ కార్యక్రమము జనరల్గా ఏమనుకుంటారంటే, ఏదో అందరూ కలిసి ఒక ఒక పూట అందరం కలిసి కలిసిమెలిసి కాస్త కాలక్షేపానికి ఏర్పాటు చేసుకోవచ్చునేమో అని కొందరు భావించవచ్చు. కానీ ఇది మల్టీ బెనిఫిటెడ్ ప్రోగ్రామ్ అని చెప్పచ్చు. దీనివల్ల మరి అందరూ ఒకే కాలంలో సమకాలంలో సమకాలీనులుగా చదివినటువంటి విద్యార్థులందరూ వారి వారి యొక్క స్థితిగతులు తెలుసుకోవడానికి అయితేనేమి, తర్వాత వాళ్ళ యొక్క ఆర్థికమైనటువంటి పరిస్థితులు అయితే తెలుసుకోవడానికి అయితేనేమి ఉపయోగపడుతుంది. అదే కాకుండా భవిష్యత్తులో ఏదైనా మన సహపాఠి విద్యార్థులతో, అంటే మన సహ విద్యార్థులతో ఏదైనా సమయము సందర్భము ఆర్థికపరమైనటువంటి ఏదైనా సహాయము అవసరమైనప్పుడు కూడా మరి ఈ సమావేశాల వల్ల కొంత మనకు వెసులుబాటు చేసుకోవడానికి కూడా ఉపయోగపడడానికి అవకాశం ఉందని చెప్పవచ్చు. ఇకపోతే మనం జనరల్గా వింటుంటాం, జననీ జన్మభూమిశ్చాని. మరి తల్లి మనకు జన్మనిచ్చిన తల్లి, మనం జన్మించిన ఈ గడ్డ ఎంత గౌరవనీయమైనదో, అదేవిధంగా మనకు విద్యాబుద్ధులు నేర్పినటువంటి ఉపాధ్యాయులు, విద్యాబుద్ధులు నేర్చుకోవటానికి ఉపయోగపడినటువంటి పాఠశాల కూడా మరి అంతే పవిత్రమైందిగా మనం చెప్పుకోవాల్సినటువంటి పరిస్థితులు ఉంటాయి. మరి అటువంటి పాఠశాలకు ఇటువంటి సమావేశాల వల్ల కొంతకాలకు వస్తే గిన సమాజంలో ఉన్నటువంటి ఉపాధ్యాయ సంఘాలతో పోల్చుకుంటే స- సమాజంలో ఉద్యోగ సంఘాలతో పోల్చుకుంటే మరి ఉపాధ్యాయ వృత్తి అనేటువంటిది దీనికి ఒక ఇది ఒక స్పెషలైజేషన్గా మనం చెప్పుకోవచ్చు. కారణం ఏమంటే ఈ సమాజంలో మనం చూస్తూ ఉంటాం, ఉపాధ్యాయునికి ఒక్క జీతము మినహా గీతము లాంటిది, అంటే లంచమని చెప్పడం లేదు నేను, మిగిలినటువంటి అనేకమైనటువంటి అవకాశాలు ఉండేటువంటి అవకాశం ఉంది. అందువల్ల మరి వాళ్ళు ఒక విధంగా ఉపాధ్యాయుల కంటే కూడా కొంత ఆర్థికంగా బాగా బలపడడానికి అవకాశాలు ఉన్నాయి. అప్పుడు జనరల్గా ఉపాధ్యాయులు ఏమనుకుంటుంటారంటే మరి మనం ఎందుకు అని వాళ్ళకు కొంత అసంతృప్తి కొందరు ఉండవచ్చు. కాకపోతే నేను చెప్పేది ఏమంటే, పుత్రుడు జన్మించునాడు పుట్టదు, పుత్రోత్సాహంబునాడు పుట్టుడ సుమతి అని. ఎప్పుడు పుత్రో పుత్రుడు జనరల్గా ఉపాధ్యాయులకు కూడా ఏమంటే ఉద్యోగం చేసే సమయంలో ఆత్మతృప్తి ఉండకపోవచ్చునేమో కానీ ఉద్యోగం చేసిన తర్వాత ఇటువంటి కార్యక్రమాలు, ఈ కార్యక్రమాలు ఒక ఉపాధ్యాయునికే, ఉపాధ్యాయ సంఘానికే ఉప అవకాశం ఉంది. కానీ మరి ఆ రోజు మాకు తృప్తి ఉందో లేదో కానీ ఈరోజు ఇటువంటి కార్యక్రమాలను మీరు ఉన్నటువంటి మీ ఉన్నత స్థితులను చూస్తే ఎంత ఆర్థికమైనటువంటి పరిపుష్టి కూడా ఈ సంతృప్తిని ఇవ్వదని నేను ఈ సభాముఖంగా మరి తెలియజేస్తూ ఉన్నాను. ఇక కొంత నా ఆరోగ్యరీత్యా ఎక్కువగా నిలబడి మాట్లాడేటువంటి అవకాశం తక్కువ ఉంది. కాబట్టి భవిష్యత్తులో మీరందరూ కూడా పదం మరింత పురోభివృద్ధి సాధించి ఉన్నత పదవు ఉన్నత స్థితిలో ఉండాలని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
Thank you sir. ఉపాధ్యాయ యొక్క గొప్ప వృత్తి అనేది చెప్పడం జరిగినది. అదేవిధంగా విద్యార్థులు కూడా పూర్వ ఆచారాన్ని గుర్తు చేసుకొని ఈ సమావేశాన్ని నిర్వహించడం అనేది కూడా సార్ మాటల్లో చెప్పడం జరిగినది. కాబట్టి అన్నిటికంటే సంతోషకరమైనది ఏమంటే.